హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి whatsapp కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. గత 2 రోజుల క్రితం నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. అయితే ఆ వీడియోలో నేను మీకు పేమెంట్కి సంబంధించి అయితే అప్డేట్ అయితే తెలియజేయలేదు. కేవలం నేను ఈ విధంగా చేయాలని చెప్పాను కానీ పేమెంట్ అయితే చేయలేదు. నేను అప్పటి నుంచి అయితే ట్రై చేస్తున్నాను. ఫైనల్ గా ఈ రోజున ఈ యొక్క whatsapp ద్వారా నేను ఫైనల్ గా రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు whatsapp ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడానికి పేమెంట్ అనేది ఆప్షన్ కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడ పేమెంట్ అనేది చేసే సమయంలో ఖచ్చితంగా మనం అన్ని రకాల కార్డులు అనేది ఇవ్వడానికి అయితే వీల్లేదు. కేవలం ఒక పర్టికులర్ గా ఒక బ్రాండ్కి సంబంధించిన కార్డు డీటెయిల్స్ మాత్రమే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పేమెంట్ ప్రాసెస్ అనేది చాలా మందికి అయితే రావడం లేదు. పేమెంట్ అనేది whatsapp లో ఏ విధంగా చేయాల్సి ఉంటుంది, రేషన్ కార్డుకి సంబంధించి అన్ని రకాల పేమెంట్లకు సంబంధించి అదే ప్రాసెస్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క ప్రాసెస్ కనుక మీరు ఫాలో అనేది అయినప్పుడు మాత్రమే మీకు చివరిలో ఈ యొక్క పేమెంట్ కి సంబంధించి ఈ విధంగా నేను పేమెంట్ అనేది 24 రూపాయల 21 పైసలు అనేది నేనైతే పేమెంట్ అయితే చేయడం జరిగింది. నాకు పేమెంట్ అనేది అయిన వెంటనే ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, నాకు ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది అయినట్లు దీనికి సంబంధించిన T20 number అనేది నాకు నార్మల్ గా మెసేజ్ అనేది రావడం జరిగింది. అలాగే whatsapp లో కూడా దీనికి సంబంధించిన రిక్వెస్ట్ అనేది నాకు ఈ విధంగా అంటే ఈ యొక్క వ్యక్తికి సంబంధించి రేషన్ కార్డుకి adding అనేది చేసుకోవడం జరిగింది. వీరికి సంబంధించి ఎంత పేమెంట్ అనేది చేశారు, 21 రోజుల్లో ఈ యొక్క అప్లికేషన్ అనేది కంప్లీట్ అనేది చేస్తామని ఈ విధంగా నాకు రసీదు కూడా రావడం జరిగింది. మీరు కూడా ఈ విధంగా చేయాలంటే ఏం చేయాలో ఇప్పుడు నేను మీకు పూర్తి ప్రాసెస్ అనేది మళ్ళీ మొదటి నుంచి నేను మీకైతే చెప్తాను. ఇందులో కొంతమందికి సంబంధించిన డీటెయిల్స్ అనేది రావడం లేదు, మరి కొంతమంది ఈ యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ చేస్తున్నట్లయితే మాకు కనెక్ట్ అనేది కావడం లేదు కొంతమంది అయితే చెప్తున్నారు. అలాగే వీరికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేసే సమయంలో కూడా కొన్ని డీటెయిల్స్ అనేది మాకు మిస్ అనేది అవుతున్నట్లు కొంతమంది అయితే చెప్పారు. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కి సంబంధించి ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా మనకు viralvasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించి అయితే ఉంది. మీరు వెంటనే వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అయినట్లయితే ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకు అందులో అయితే అందజేస్తాను. అలాగే మీకు ఆన్లైన్ లో తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే అది కూడా 100 రూపాయల లోపల ఎవరైతే షాపింగ్ చేయాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్ లో నేను మీకు దానికి సంబంధించి కూడా వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చున్నాను. అందులో కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే మీరు కూడా ఈజీగా అంటే షాపింగ్ మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, నేను గత 2 రోజుల క్రితం ఏం చేస్తానంటే ఈ యొక్క ఆన్లైన్ లో ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. మాకు చివరిలో తెరవండి అనే దానికి సంబంధించి చివరిలో పేమెంట్ అనేది నాకు ఫెయిల్ అనేది అయినట్లయితే రావడం జరిగింది. ఒకసారి అయితే చేశాను. మరొకసారి దీనికన్నా ముందుగా కనుక చూసుకున్నట్లయితే నేను దీనికి సంబంధించి పేమెంట్ అనేది చివరి వరకు నాకైతే రావడం జరిగింది. అంటే పేమెంట్ అనేది చేయమని నన్ను అయితే అడగడం జరిగింది. నేను పేమెంట్ కి సంబంధించి అన్ని రకాల ఆప్షన్లు అయితే చెక్ చేశాను. అయితే ఇందులో మనకు అన్ని రకాల కార్డులకు సంబంధించిన డీటెయిల్స్ అయితే తీసుకోవడం లేదు. మనకు పేమెంట్ అనేది ఇక్కడ నాకు చూడండి, పేమెంట్ కి సంబంధించిన ప్రివ్యూ అనేది చెక్ చేసుకోమంటుంది. అయితే మనకి ఇక్కడ బ్లాక్ కలర్ లో వస్తుంది. మీరైతే గుర్తుపెట్టుకొని మనకు సెక్యూరిటీ రీజన్స్ కారణంగా whatsapp వారు ఈ యొక్క పేమెంట్ కి సంబంధించి ఈ యొక్క స్క్రీన్ అనేది బ్లాక్ గా పెట్టడం జరిగింది. ఇక్కడ పేమెంట్ మీద క్లిక్ చేసినట్లయితే నాకు పేమెంట్ కి సంబంధించి కొన్ని కార్డులు అయితే మనకైతే తీసుకోలేదు. ఈ యొక్క కార్డులకు సంబంధించి నేను మీకు చివరిలో చెప్తాను ఏ కార్డులు అయితే ఇవ్వాలని దానికి సంబంధించి. అలాగే ఈ రోజున కూడా నేనైతే అప్లై చేశాను. ఒక ఎర్రర్ అనేది రావడం వల్ల నాకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఫిల్ అయితే కాలేదు. మరలా నేను ఏం చేశానంటే ఫస్ట్ నుంచి నేను మీకు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ యొక్క whatsapp కి సంబంధించిన నంబర్లో హాయ్ అనేది మెసేజ్ పెట్టాను.
మెసేజ్ పెట్టిన వెంటనే మనకేమొస్తుందంటే దీనికి సంబంధించిన సేవలను సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇది అందరికీ తెలిసింది. ఇందులో మనకు సంబంధించి ఎన్ని రకాల whatsapp సేవలు అనేది ఉన్నాయో అన్ని రకాల whatsapp సేవలు మనకైతే ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ సివిల్ సప్లై డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇందులో నేను చాలా వరకు చాలా మందికి సంబంధించి నేను కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకోవడం కోసం, అంటే కుటుంబంలో కొత్తగా పెళ్ళైన వారిని కావచ్చు లేదా పిల్లల్ని కావచ్చు, ఎవరైనా సరే యాడ్ అనేది చేయాలనుకున్నట్లయితే రేషన్ కార్డులో సభ్యుల్ని జోడించండి ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ నిర్ధారించండి మీద క్లిక్ చేశాను. కొంతమందికి నిర్ధారించడం మీద క్లిక్ చేస్తే కొంతమేర లేట్ అనేది అవుతుంది, మీరైతే వెయిట్ చేయండి. అలానే మీరు వెంట వెంటనే హాయ్ అనేది మెసేజ్ మీరు అయితే పెట్టడు. మీకు 2 నిమిషాలు, 3 నిమిషాలు, ఒక అరగంట, 2 గంటలకు కూడా మెసేజ్ అనేది మీకు అయితే రిప్లై అనేది ఖచ్చితంగా వస్తుంది. వెయిట్ చేయండి. ఇక్కడ తెరవండి అనే ఆప్షన్ మనకైతే రావడం జరిగింది. నేను వెంటనే ఈ యొక్క తెరవండి ఆప్షన్ మీద క్లిక్ చేశాను. మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా మీకు సంబంధించి ఇక్కడ రీట్రై అనేది వచ్చినట్లయితే మీరు రీట్రై మీద ఖచ్చితంగా మీరైతే క్లిక్ చేయండి. ఒకవేళ మీకు ఓపెన్ అనేది కాకపోయినట్లయితే రీఫ్రెష్ అనేది చేస్తూ ఉండండి. ఇక్కడ అప్లికేషన్ లో మొదటగా మనం ఎవరిదైతే ఇందులో రేషన్ కార్డులో యాడ్ అనేది చేస్తున్నామో వారికి సంబంధించిన ఆధార్ నంబర్ మీరు ఖచ్చితంగా అయితే చాలా మంది అయితే అదే తప్పు చేస్తున్నారు. మీరు ఖచ్చితంగా ఎవరిదైతే రేషన్ కార్డులో పేరు అనేది ఆల్రెడీ ఉందంటే రేషన్ కార్డులో తల్లిదండ్రులు కావచ్చు లేదా పిల్లలతో కావచ్చు, ఎవరిదైనా సరే ఆల్రెడీ రేషన్ కార్డులో పేరు అనేది ఆల్రెడీ కలిగి ఉండి ఆ యొక్క రేషన్ కార్డులో పేరు ఉన్న వ్యక్తికి సంబంధించి ఎవరికైతే ఆధార్ నంబర్కు మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉంటుందో వారి యొక్క ఆధార్ నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఒక మాటలో చెప్పాలంటే మీ యొక్క పేరు అనేది రేషన్ కార్డులో ఆల్రెడీ లింక్ అనేది అయినట్లయితే వారికి సంబంధించిన ఆధార్ నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేసి నిర్ధారించండి అనే బటన్ మీద క్లిక్ చేయండి. మీకు కంటిన్యూ అంటే ఓటీపీ అనేది రాకపోయినట్లయితే మీరు ఇక్కడ ఓటీపీ కింద మనకు చూడండి, ఓటీపీ అనే బాక్స్ అనేది వచ్చేంత వరకు నిర్ధారించడం మీద ఏదైనా సరే ప్రాబ్లం అనేది వచ్చినట్లయితే నిర్ధారించడం మీద క్లిక్ చేసేయండి. నిర్ధారించడం మీద ఒకసారి క్లిక్ చేసిన తర్వాత కింద ఓటీపీ అనేది చూపించినట్లయితే మరలా మీరు నిర్ధారించడం మీద క్లిక్ చేయొద్దు, మీకు ఓటీపీ అనేది వస్తూనే ఉంటాయి. ఇక్కడ నాకు సంబంధించి ఏదైతే ఓటీపీ అనేది వచ్చిందో ఓటీపీ మీద క్లిక్ చేసి కింద మనకు తనిఖీ అనే ఒక బటన్ ఉంది చూడండి, ఈ యొక్క టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఏదైనా సరే ప్రాబ్లం ఉన్నట్లయితే మరలా క్లిక్ చేయండి. ఇది కంప్లీట్ అనేది అయిన తర్వాత ఎవరిదైతే మనం పేరు అనేది ఇచ్చామో వారికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఆ పేరు ఎవరిదైతే ఉందో వారికి సంబంధించి కింద రిలేషన్ అంటే వారికి సంబంధించిన తండ్రి పేరు కావచ్చు, అంటే పైన మహిళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినట్లయితే వారికి సంబంధించిన భర్త పేరు ఇవ్వండి, లేదా పురుషుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లయితే మీకు సంబంధించిన తండ్రి పేరు ఇవ్వండి. ఇక్కడ నాకు సంబంధించిన తండ్రి పేరు అనేది ఇచ్చాను. ఇక్కడ మీకు అంటే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో వారికి సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే ఫిల్ చేయాలి. ఇక్కడ అప్లై చేసిన వ్యక్తి పురుషుడు కాబట్టి పురుషుడు, అలాగే వారికి సంబంధించిన క్యాష్ డీటెయిల్స్ ఎంటర్ చేశాను. అలాగే వారికి సంబంధించి పెళ్లి అనేది అయిందా లేదా ఇక్కడైతే అడుగుతుంది. పెళ్లి అనేది అయింది కాబట్టి ఇక్కడ వివాహితుడు అని సెలెక్ట్ చేశాను. అలాగే మనకు సంబంధించి అంటే నాకు సంబంధించిన ఇక్కడ కమ్యూనిటీ అనేది సెలెక్ట్ చేశాను. ఇక్కడ నేను నాకు సంబంధించి స్టడీ అంటే ఎంతవరకు చదువుకున్నానో ఎంటర్ చేశాను. ఇక్కడ మీ యొక్క మొబైల్ నంబర్ అనేది ఖచ్చితంగా ఎంటర్ చేయండి. అలాగే ఈ యొక్క మొబైల్ నంబర్కి whatsapp కనుక ఉన్నట్లయితే ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇవ్వండి. మెయిల్ ఐడి మీకు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, నేనైతే మెయిల్ ఐడి అయితే ఇచ్చాను. ఇక్కడ వరకు మీరు అన్ని అనేది ఫిల్ చేసిన తర్వాత ప్రస్తుత చిరునామా, ఇక్కడ ప్రస్తుత చిరునామాలో మీరు ఎక్కడైతే ఉంటున్నారో దానికి సంబంధించిన అడ్రస్ ఇక్కడైతే ఎంచుకోండి. మీరు ప్రస్తుతం ఉంటున్న అడ్రస్ కాదు, మీకు పర్మనెంట్ అడ్రస్ కనుక ఉన్నట్లయితే దాన్ని కూడా ఎంటర్ చేయొచ్చు. దీనికి సంబంధించి వెరిఫికేషన్కి ఎక్కడైతే రారు. ఇక్కడ చాలా మందికి వస్తున్న అనుమానం ఏమిటంటే ఇక్కడ జిల్లా అనేది ఆల్రెడీ ఉంది, మేము కింద మండలం సెలెక్ట్ చేస్తే మాకు మండలం రావట్లేదు చాలా మంది అయితే ఇక్కడ చూడండి ఎంటీ అనేది చూపించింది. ఇక్కడ మీరు ఏం టెన్షన్ పడొద్దు. ఇక్కడ పొట్టి శ్రీరాములు నెల్లూరు అనేది నాకు సంబంధించిన జిల్లా. పక్కనే ఇంటూ మార్క్ ఏదైతే వచ్చిందో ఈ యొక్క ఇంటూ మార్క్ నేనైతే ఇంటూ మార్క్ మీద క్లిక్ చేసేసాను. నాకు సంబంధించిన జిల్లా అనేది అయితే రిమూవ్ అయిపోయింది. ఇప్పుడు నేను జిల్లా బటన్ మీద క్లిక్ చేసినట్లయితే నాకు సంబంధించి ఫస్ట్ టైం పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉంది కాబట్టి సెలెక్ట్ అనేది చేశాను. ఇప్పుడు ఆటోమేటిక్ గా నాకు సంబంధించిన మండలం పేరు అనేది వచ్చింది చూడండి. ఇందాక నాకైతే రాలేదు. ఎప్పుడైతే నేను నెల్లూరు జిల్లాని క్లిక్ అంటే రిమూవ్ అనేది చేసి జిల్లా పేరుని తర్వాత సెలెక్ట్ చేసుకున్నట్లయితే మండలం పేరు అనేది అయితే చూపించడం జరిగింది. ఏదైనా సరే ఎర్ర కనుక వచ్చినట్లయితే మరలా ఇదే ప్రాసెస్ మీరైతే ట్రై చేయండి. అంటే ఆ యొక్క జిల్లా అనేది రిమూవ్ చేయండి, మరలా మీరైతే ఎంటర్ చేసుకోండి. అలాగే మండలం క్లిక్ చేసిన తర్వాత గ్రామాలు రాకపోయినట్లయితే మండలం పేరు డిలీట్ చేయండి, తర్వాత గ్రామాలను సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను మండలం అనేది సెలెక్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత మీకు సంబంధించి పంచాయతీ ఏదైతే ఉంటుందో ఆ యొక్క పంచాయతీ లేదా గ్రామం లేదా వార్డు అనేది ఏదైతే ఉంటుందో దాన్ని మీరైతే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నాకు సంబంధించి సెలెక్ట్ చేసుకున్నాను. ఇంతవరకు మనం ప్రస్తుతం ఏదైతే చిరునామాలో ఉన్నామో ఇది ఫినిష్ అనేది అయింది. ఇప్పుడు చూడండి, శాశ్వత చిరునామా అంటే మీరు ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన పూర్తి అడ్రస్ ఎక్కడైతే ఉందో ఇక్కడ కాదు అని క్లిక్ చేసినట్లయితే మరలా ఇంకొక అడ్రస్ ఎంటర్ చేయాలి. నేను ప్రస్తుతం ఉంటున్న అడ్రస్ అలాగే పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటే కాబట్టి అవును మీద క్లిక్ చేసి కొనసాగించు మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చాలా మందికి వస్తుంది. ఇక్కడ చూడండి, కొనసాగించడం మీద క్లిక్ చేస్తే చాలా మంది అయితే ట్రై చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క అప్లికేషన్ అయితే కొంచెం ఫాస్ట్ గా లేదు, ఎర్రర్ అనేది వస్తుంది. ఇలా మీరు ట్రై చేస్తూనే ఉండండి. మీకు కొనసాగించడం దగ్గర ఏదైనా సరే ప్రాబ్లం అనేది వచ్చినట్లయితే ఇలా చూడండి, cannot load content try again later ఉంది కదా, ఓకే మీద క్లిక్ చేయండి, కొనసాగించడం మీద క్లిక్ చేయండి. నేనైతే 10 సార్లు అయితే క్లిక్ చేశాను. ఫైనల్ గా ఒకసారి నాకైతే కనెక్ట్ అయితే అవ్వడం జరిగింది. ఈ ప్రాసెస్ అనేది అయిన తర్వాత నెక్స్ట్ విండోలో మనకి ఏమొస్తుందో ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క వ్యక్తికి సంబంధించి సెకండ్ స్టెప్ లో వారికి సంబంధించిన ఇన్కమ్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ అంటే వారికి సంబంధించిన వార్షిక ఆదాయం ఎంత వస్తుందో ఇక్కడ ఎంటర్ చేయాలి. చాలా మంది ఏది పడితే అది ఎంటర్ చేస్తారు. అది కాకుండా మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఆల్రెడీ తీసుకుని ఉంటారు కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకసారి అయితే చెక్ చేయండి. అందులో మీకు సంబంధించి ఇన్కమ్ ఎంత అయితే ఉంటుందో ఆ యొక్క ఇన్కమ్ మీరైతే ఎంటర్ చేయండి. అలాగే మీకు సంబంధించిన వృత్తి అంటే మీరు ఎటువంటి పని అనేది చేస్తారో అది సెలెక్ట్ చేసుకోండి. అలాగే వాస్తవ స్థలం అంటే మీకు సంబంధించిన స్థలం అనేది ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అనే బటన్ వచ్చింది చూడండి. కింద జోడింపు కాకుండా గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కూడా అదే ఎర్రర్ వచ్చింది, మరలా క్లిక్ చేశాను. ఫైనల్ గా ఒక స్టేజ్ లో నాకు సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉంటున్నారో వారందరికీ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ యొక్క రేషన్ కార్డులో ఇద్దరున్నారు, ఇద్దరికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూపించడం జరిగింది. చూపించిన తర్వాత ఇక్కడ మనం ఒకరిని యాడ్ అనేది చేయాలి కాబట్టి రేషన్ కార్డులో కింద యాడ్ మెంబర్ అని ఉంది కదా, యాడ్ మెంబర్ మీద క్లిక్ చేయండి. యాడ్ మెంబర్ మీద క్లిక్ చేసినట్లయితే అన్ని రెడ్ కలర్ లో వస్తాయి. ఇక్కడ రెడ్ కలర్ వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆప్షన్ మనం అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మొదటిది ఖచ్చితంగా ఎవరినైతే యాడ్ చేస్తున్నామో వారికి సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. అలాగే కింద ఇంగ్లీష్ లో అంటే అప్లై అనేది చేస్తున్నాం అంటే కొత్తగా ఎవరినైతే యాడ్ చేస్తున్నామో వారి యొక్క పేరు ఇంగ్లీష్ లో ఏ విధంగా అయితే ఉంటుందో అది మీరైతే ఎంటర్ చేయండి. వారికి సంబంధించిన ఇంగ్లీష్ లో పేరు అయితే ఎంటర్ చేశాను. కింద మరలా తెలుగులో కూడా పేరు అనేది ఎంటర్ చేయాలి. అంటే పైన మనం ఏదైతే పేరు ఇచ్చామో అది తెలుగులో ఏ విధంగా ఉంటుందో మనం అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క కీప్యాడ్ లో తెలుగు అయితే సెలెక్ట్ చేసుకుని నేను తెలుగు అయితే ఎంటర్ చేసేసాను.
అలాగే మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకు సంబంధించిన పేరు వరకు అయిపోయింది, మొబైల్ నెంబర్ అనేది కంప్లీట్ చేసాము. ఇక్కడ జోడింపు రకం, ఇక్కడ జోడింపు రకం దగ్గర మెయిన్ గా చూడండి, నేనైతే క్లిక్ చేశాను. ఇక్కడ మనకి రెండు ఆప్షన్లు ఉన్నాయి. అంటే ఎవరైనా సరే పుట్టిన వాళ్ళను కార్డులో యాడ్ చేయాలంటే జననం అనేది సెలెక్ట్ చేయండి. ఆల్రెడీ పెళ్లి అనేది అయిన వారిని మీ యొక్క కార్డులో యాడ్ చేయాలంటే వివాహం అనేది ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. జననం లేదా వివాహం ఏదైతే కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. నేను ఇప్పుడు చిన్నపిల్లల్ని యాడ్ చేస్తున్నాను కాబట్టి జననం మీద క్లిక్ చేశాను. యాడ్ చేస్తున్న వ్యక్తికి సంబంధించిన లింగం అంటే వారి యొక్క జెండర్ ఏంటంటే ఆడ లేదా మగనే సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే వారికి సంబంధించిన పుట్టిన తేదీ కూడా ఎంటర్ చేయండి. ఆధార్ కార్డులో మీరు ఒకసారి అయితే చెక్ చేయండి, అది ఎటువంటి మిస్టేక్ అనేది లేకుండా ఇక్కడ కిందికి పైకి అనేది అని మీ యొక్క పుట్టిన తేదీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సంబంధం, ఇక్కడ మనం ఈ యొక్క రేషన్ కార్డులో మొదట్లో ఎవరైతే ఆధార్ నంబర్ అనేది ఇచ్చి ఎంటర్ అనేది అయ్యామో వారితో ప్రస్తుతం యాడ్ చేస్తున్న పిల్లలకు సంబంధించిన రిలేషన్ అనేది ఏంటో ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ కొడుకు కాబట్టి వారికి సంబంధించిన సన్ అనేది నేను ఇక్కడైతే సెలెక్ట్ చేశాను. ఇందులో మీరు అన్ని చెక్ చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫైనల్ గా పుట్టిన సర్టిఫికేట్ నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనకు 11 నంబర్లు అనేది ఉంటాయి. నేను ఏం చేశానంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్ని నంబర్లు నేనైతే ఎంటర్ అనేది చేసేసాను. సర్టిఫికేట్ ను అప్లోడ్ చేయమంటుంది. సర్టిఫికేట్ ను ఇప్పుడు అప్లోడ్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే నా ఫైల్ అప్లోడ్ పూర్తి అనేది అయినది అని ఇక్కడ మనకైతే రావడం జరిగింది. అయిన వెంటనే మనకు కింద చూసుకున్నట్లయితే వివరాలు సమర్పించమని మనకు ఈ యొక్క బటన్ అనేది గ్రీన్ కలర్ లోకి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది మనం ఆన్లైన్ లో సబ్మిట్ అయితే చేస్తున్నాం. అంటే ఇప్పుడు ఎవరినైతే కొత్తగా యాడ్ చేసామో వారిని ఆన్లైన్ లోకి అంటే ఈ యొక్క అప్లికేషన్ లోకి జాయిన్ అనేది అయితే చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు మనకు రెండు పేర్లు మాత్రమే రేషన్ కార్డులో చూపించాయి కాబట్టి ఇప్పుడు మూడో పేరు ఎవరిదైతే మనం కొత్తగా యాడ్ చేసామో ఇక్కడ చూడండి, ఫస్ట్ రెండు పేర్లు రేషన్ కార్డులో ఉన్న వారు చూపించారు. ఇప్పుడు కొత్తగా ఎవరినైతే జత చేశామో వారికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ మనకు చూడండి, కొత్తగా ఎవరినైతే జాయిన్ చేశామో వారంన్నింటికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అనేది పర్ఫెక్ట్ గా ఉన్నాయంటే తప్పులు అనేది లేకుండా ఉన్నాయా లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఏదైనా సరే మిస్టేక్స్ కనుక అంటే తప్పులు కనుక ఉన్నట్లయితే కొత్తగా జత చేసిన సభ్యులను తొలగించండి అని ఒక ఆప్షన్ ఇచ్చారు కదా, దాని మీద క్లిక్ చేసి ఈ యొక్క అప్లికేషన్ కనుక తొలగించినట్లయితే మరలా మీరు మరొకసారి కొత్తగా యాడ్ చేస్తున్న వారందరికీ సంబంధించిన డీటెయిల్స్ మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఇంకొకరిని యాడ్ చేసుకోవాలనుకున్నా కూడా ఒకేసారి మీరైతే యాడ్ చేసుకోండి, రెండు సార్లు కాకుండా ఒకేసారి అప్లికేషన్ అనేది ప్రాసెస్ అనేది అయిపోతుంది. ఇక్కడ సభ్యులను జోడించు లేదా ముగించు అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఫైనల్ గా ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది మనకి ఇంతటితో సబ్మిట్ అయితే అయిపోయింది. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇంతవరకు మనం సబ్మిట్ అనేది చేసేసాము, మనకు కంప్లీట్ అనేది అయిపోయింది, మనకి ఏ ఆప్షన్ రాలేదని చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు వరకు మీరు చేసింది జస్ట్ రిజిస్ట్రేషన్ చేశారు. మీరు ఎప్పుడైతే ఈ యొక్క అప్లికేషన్ కి సంబంధించి పేమెంట్ అనేది కంప్లీట్ చేస్తారో, అంటే దీనికి సంబంధించి మనం 24 రూపాయలు అయితే ఖచ్చితంగా పేమెంట్ కి సంబంధించిన ప్రాసెసింగ్ ఫీజు మనం అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఎప్పుడైతే మనం చెల్లిస్తామో అప్పుడు మాత్రమే మనకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది ఆన్లైన్ లో సబ్మిట్ అయితే అవుతుంది. అలాగే మనకు T25 number కూడా మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మీరు బాగా చూడండి, నిన్నటి రోజున నేను ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసిన వెంటనే దయచేసి అంటే చెల్లింపు విధానాన్ని ఎంచుకోమంటుంది. ఇది ఎంచుకున్న తర్వాత మనకి సంబంధించి మనకు ఈ యొక్క అమౌంట్ అనేది చెల్లించమని మనకి ఇక్కడైతే అడుగుతుంది. అంటే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి 24 రూపాయలు చెల్లించమని మనకు ఒక అప్లికేషన్ అంటే ఈ యొక్క పేమెంట్ కి సంబంధించిన లింక్ అనేది అయితే రావడం జరిగింది. ఈ రోజు చూడండి, నేను ఈ రోజు మధ్యాహ్నం 12:55 నేనైతే పెట్టేశాను. నాకైతే ఇప్పటి వరకు దీనికి సంబంధించి పేమెంట్ కి సంబంధించి ఎటువంటి ఆప్షన్ అయితే రాలేదు. నాకు తర్వాత ఏమొచ్చిందో ఇక్కడ చూడండి. తర్వాత కొంత సమయానికి నాకు దీనికి సంబంధించి ప్రాబ్లం అనేది ఉంది, పేమెంట్ అనేది ప్రాబ్లం అనేది ఉంది. ఈ యొక్క లింక్ లో some error occurred while handling the form, అంటే ఈ యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ చేసే సమయంలో పేమెంట్ కి సంబంధించి ప్రాబ్లం అనేది ఉంది. దీనికి సంబంధించి త్వరలో సాల్వ్ అనేది అయ్యే విధంగా మనకి మెసేజ్ అనేది చూపించింది. అంటే ఎర్రర్ అనేది వచ్చిందని మాత్రమే చూపించింది. అంటే మధ్యాహ్నం 12:55 నేను అప్లికేషన్ సబ్మిట్ చేస్తే నాకు 12:59 కంటే ఆ దాదాపుగా 4 నిమిషాల తర్వాత మెసేజ్ అనేది నాకు రిప్లై వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేశానంటే దీనికి సంబంధించి నాకు పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయింది కాబట్టి నేను మెసేజ్ అనేది రిప్లై ఇచ్చాను. మనం దీనికి సంబంధించి చూపిస్తాను మరొకసారి మీకు. ఇక్కడ చూడండి, నేను నాకు ఈ యొక్క మెసేజ్ అనేది అయితే చూపించింది. అంటే మధ్యాహ్నం 11 గంటల నుంచి నేనైతే ట్రై చేసేసాను. 12:55 పెడితే 12:59 నాకు రిప్లై ఇచ్చింది. అంటే మెసేజ్ దీనికి సంబంధించిన పేమెంట్ ప్రాబ్లం అనేది ఉన్నట్లు. నేను మరలా ఏం చెప్పానంటే ఈ యొక్క పేమెంట్ కి సంబంధించి నాకు ప్రాబ్లం అంటే పేమెంట్ అనేది తెరవని దగ్గర పెండింగ్ అనేది ఉంది కాబట్టి నాకు పేమెంట్ అంటే పెండింగ్ పేమెంట్ అనేది నేను లేకపోతే పేమెంట్ పెండింగ్ అనే ఏదో ఒక మెసేజ్ రిప్లై అనేది ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నేను 1:11 నేను మెసేజ్ అనేది పెడితే నాకు ఎన్ని గంటలకు వచ్చింది, 2:38 దయచేసి చెల్లింపు విధానాన్ని ఎంచుకోండి. అంటే దాదాపుగా నాకు 2.5 గంట అంటే 1.5 లేదా 2 గంటలు అంటే చాలా టైం అనేది తీసుకుని నాకు ఈ యొక్క మెసేజ్ అనేది వచ్చింది. ఇప్పుడు నేనేం చేయాలి, వెంటనే పేమెంట్ అనేది చేయాలని నేనేం చేసేసానంటే చెల్లింపు గేట్వేని ఎంచుకున్నాను. అంటే పెట్టిన వెంటనే నాకు విత్ 2:40కి పెడితే 2:41 అంటే 2 నిమిషాల గ్యాప్ లో నాకు ఈ యొక్క మెసేజ్ అనేది నాకు రిటర్న్ అనేది వచ్చింది. అంటే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి పేమెంట్ అనేది చేసుకోమని నాకు ఈ విధంగా మెసేజ్ అనేది అయితే వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి, వ్యూ అనేది మీద క్లిక్ చేసి ప్రివ్యూ మీద క్లిక్ చేసినట్టయితే మీకైతే చూపిస్తుంది. ఇక్కడ మీకైతే చూపించలేదు, ఎందుకంటే whatsapp కి సంబంధించి కొన్ని సెక్యూరిటీ రీజన్స్ కారణంగా పేమెంట్ కి సంబంధించి స్క్రీన్ రికార్డింగ్ ఆప్షన్ అనేది ఇక్కడ బ్లాంక్ లో మనకైతే చూపిస్తుంది. మిగతా అన్ని మనకు కరెక్ట్ గానే వర్క్ అనేది అయ్యాయి. లేకపోతే పే బటన్ మీద క్లిక్ చేసినా కూడా మనకు పేమెంట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ ఈ యొక్క బ్లాంక్ స్క్రీన్ వచ్చిందని మీరైతే టెన్షన్ పడొద్దు, నాకైతే అక్కడ కనిపించలేదని. అంతా అదేను. రివ్యూ అంటే ఏమంది ఏం లేదు, ఇక్కడ మనకు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ 24 రూపాయలు చూపిస్తుంది కదా, అదే మనకు ఆ యొక్క పేజ్ లో కూడా చూపిస్తుంది. ఇప్పుడు పే బటన్ మీద నేనైతే క్లిక్ చేసేసాను. దీనికి సంబంధించిన పేమెంట్ గేట్ అంటే పేమెంట్ కి సంబంధించిన బిల్ డెస్క్ అనేది నాకు ఈ విధంగా అయితే ఓపెన్ అయింది. ఇక్కడ మనకు చూడండి, వ్యాలెట్స్ మీద సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు మొబిక్విక్ లేదా ఇంకో క్యాష్ ఏదైతే ఉందో దాని వ్యాలెట్స్ మీరు అయితే టచ్ చేయొద్దు. నెట్ బ్యాంకింగ్ మీకు గనుక ఉన్నట్లయితే నెట్ బ్యాంకింగ్ వాడుకోండి. లేదా మాకు నెట్ బ్యాంకింగ్ లేదు, వ్యాలెట్ లేదు అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే మీకు సంబంధించిన క్రెడిట్ కార్డు లేదా డెబిట్ కార్డు మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికి నేను మీకు ఒక డెమో కూడా నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ కార్డు మీరు ఏది పడితే అది మీరైతే ఎంటర్ చేయడానికి లేదు. పైన మనకు రూపే అనే ఒక కార్డు ఇచ్చాడు చూడండి. రూపే అంటే మీరు ప్రతి ఒక్క ఏటీఎం కార్డు చెక్ చేసుకున్నట్లయితే కింద మనకు రూపే, వీసా, మాస్టర్ అని ఈ కార్డులు అయితే ఉంటాయి. వీటిలో మనకు రూపే కార్డు ఏదైతే ఉందో అది మాత్రం ఎంటర్ చేయాలి. ఇక్కడ చూడండి, నేను వీసా కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేస్తే కార్డ్ not allowed, అంటే వీరు ఈ యొక్క వీసా కార్డు అనేది అయితే తీసుకోవట్లేదు. ఖచ్చితంగా నేను ఇప్పుడు ఏం చేస్తానంటే మాస్టర్ కార్డు నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ యొక్క కార్డు అసలు వ్యాలిడ్ కాదని అయితే చూపిస్తుంది. మరలా ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే నాకు సంబంధించి ఏదైతే ఈ యొక్క రూపే కార్డు ఉందో పైన ఏదైతే మనకు సింబల్ ఇచ్చున్నాడో ఈ యొక్క రూపే కార్డుకి సంబంధించిన నంబర్ నేను ఇప్పుడైతే తప్పు లేకుండా ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన వెంటనే మనకు కార్డుకి సంబంధించిన చివరిలో నంబర్ చూడండి, రూపే అనేది మనకైతే చూపించింది. అంటే మనం ఎంటర్ చేసిన కార్డు అనేది రూపే కార్డు కాబట్టి మనకు ఈ యొక్క నంబర్ అయితే తీసుకోవడం జరిగింది, ఆటోమేటిక్ గా చెక్ చేసేసింది. ఇప్పుడు ఎక్స్పైర్ డేటు అలాగే సివివి నంబరు అన్ని నేనైతే ఎంటర్ అనేది చేసేసి ఈ యొక్క కార్డు హోల్డర్ నేమ్ ఏదైతే ఉందో ఆ యొక్క కార్డు హోల్డర్ నంబర్ నేనైతే పేరైతే ఎంటర్ చేసేసాను. మేక్ పేమెంట్ 24 అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు 28 రూపీస్ అండ్ 28 అంటే 18% GST అనేది మనం అయితే చెల్లించాలి కాబట్టి 24 రూపీస్కి సంబంధించి మనకు 24 పాయింట్ అంటే 21 రూపాయల 21 పైస అనేది మనం ఇప్పుడైతే చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ మర్చెంట్ నేమ్ చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఏపీజీ అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి సంబంధించి ఈ యొక్క పేమెంట్ మనం అయితే చెల్లిస్తున్నాము. అంటే ఇప్పుడు ఓటీపీ మనం అయితే ఎంటర్ చేయాలి కాబట్టి ఏదైతే ఆ యొక్క బ్యాంక్ అంటే ఆ యొక్క ఏటీఎం కార్డుకి సంబంధించి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అనేది అయ్యిందో దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఇప్పుడు ఆ యొక్క ఓటీపీ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఓటీపీ అనేది ఎంటర్ చేసేసిన వెంటనే నాకు పైన చూడండి, నేనైతే కింద స్క్రోల్ చేయలేదు, whatsapp సంబంధించిన సింబల్ మనకైతే వస్తుంది. చూడండి, పేమెంట్ అనేది కంప్లీట్ కూడా కాలేదు, నాకు whatsapp సింబల్ కి సంబంధించిన లోగో అనేది పైన అయితే చూపించేసింది, అంటే వచ్చేసింది. అంటే నాకు పేమెంట్ అనేది కన్ఫర్మేషన్ అనేది అయిపోయింది. మీకు సంబంధించి ఇక్కడ ప్రింట్ అంటే ఈ యొక్క ఆప్షన్ అంటే ఇక్కడ వరకు వచ్చేసింది కదా, మీరు వెయిట్ చేయండి, మీకు నార్మల్ మెసేజ్ కూడా వస్తుంది. నార్మల్ మెసేజ్ ఎలా వస్తుందో పైన కూడా మీకు ఇక్కడ స్క్రీన్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు సంబంధించి అంటే ఏపీ గవర్నమెంట్ నుంచి మీకు యొక్క స్క్రీన్ అంటే ఇక్కడ చూడండి T20 number అనేది T25 number కూడా మీకైతే జనరేట్ అనేది అయిపోయింది. మీ యొక్క రిక్వెస్ట్ అనేది యాడ్ అనేది అయినట్లు రైస్ కార్డుకి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది అయిపోయినట్లు ఇక్కడైతే చూపించింది. అలాగే మీకు ఇంకా కన్ఫర్మేషన్ కాకపోయినట్లయితే స్క్రీన్ కింద అనేది ఉండి మీకు whatsapp కి ఇప్పటికే మెసేజ్ అనేది కూడా వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క ఇంటూ బటన్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఇంటూ బటన్ క్లిక్ చేసి క్లోజ్ పేజ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసేసాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, నాకు whatsapp కి సంబంధించి ఆటోమేటిక్ గా స్టేటస్ దగ్గర చూడండి, ఆర్డర్ కంప్లీటెడ్, సివిల్ సప్లైర్ విధానానికి సంబంధించి మీరు చెల్లింపు అనేది అంటే పేమెంట్ అనేది విజయవంతం అనేది అయింది. దీనికి సంబంధించి రసీదు కూడా మనకైతే వచ్చింది. రసీదు చూడండి, అప్లై అనేది చేసిన వ్యక్తికి వారికి సంబంధించిన T25 number అంటే అలాగే మెంబర్కి సంబంధించి adding ఇన్ రేషన్ కార్డు అనేది ఎంటర్ చేశాను. తండ్రి పేరు, మొబైల్ నంబరు, రసీదుకి సంబంధించి 24 రూపాయలకు సంబంధించి అలాగే మనకు టోటల్ మొత్తం అనేది చూపించాడు. అంచనా అంటే 21 రోజుల్లో ఖచ్చితంగా అప్లికేషన్ అనేది కంప్లీట్ చేయాలని దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఇప్పుడు దీనికి సంబంధించిన స్టేటస్ కూడా నేను మీకు ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ యొక్క ప్రాసెస్ అనేది ఖచ్చితంగా ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఈ యొక్క ప్రాసెస్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. మాకు ఒకసారి నేను క్లిక్ చేశాను, నాకు ప్రాబ్లం అనేది వచ్చింది, తర్వాత ఏం చేయాలో మీరైతే టెన్షన్ పడొద్దు. ఖచ్చితంగా అంతా ఇదే ప్రాసెస్. మీరు యాడ్ చేయాలన్నా, డిలీట్ చేయాలన్నా, సభ్యులను యాడ్ చేసుకోవాలనుకున్నా లేదా ఇతర ప్రాసెస్ అన్నిటికీ సంబంధించి ఇప్పుడు దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఏపీ సేవా పోర్టల్లో ఇప్పుడు మీరు అప్లై అనేది చేసుకున్నారు కదా, దీనికి సంబంధించిన T20 నెంబర్తో మీ యొక్క అప్లికేషన్ అప్లికేషన్ స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. మీరు whatsapp అప్లై అనేది చేసుకున్నా లేకపోతే మీరు డైరెక్ట్ గా సచివాలయంలో అప్లై చేసుకున్నా కూడా ఇదే ప్రాసెస్. ఇక్కడ ఈ యొక్క సెర్చ్ ఉంది కదా, ఇక్కడ చివరిలో చూడండి సర్వీస్ రిక్వెస్ట్ సెర్చ్ ఉంది కదా, ఇక్కడ నాకు సంబంధించిన T25 number అయితే ఎంటర్ చేశాను. సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక ఈ విధంగా వస్తుంది. దీనికి సంబంధించి అంటే క్యాప్చా అనేది ఎంటర్ చేయమంటుంది. నేను క్యాప్చాను ఎంటర్ చేశాను. ఇక్కడ చూడండి సబ్మిట్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి నాకు సంబంధించిన T25 number, అలాగే నెల్లూరు జిల్లా దగదర్తి చెన్నూరు సెక్రటేరియట్ కి సంబంధించి మెంబర్ యాడిషన్ రేషన్ కార్డు అనేది వచ్చింది. నా యొక్క పేరు అనేది వచ్చింది. 21 రోజుల్లో కంప్లీట్ చేయాలి. స్టేటస్ పెండింగ్ లో ఉంది. ఇక్కడ చూడండి నేను అప్లై చేసుకున్నది 2025 5వ నెల 26వ తేదీ, అంటే ఈ రోజు నేనైతే అప్లై చేసుకున్నాను కాబట్టి నాకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే చూపించడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీకు సంబంధించి ఈ యొక్క ప్రాసెస్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే 100% మీకు సంబంధించి మీరు సచివాలయానికి వెళ్లాల్సిన పనే లేదు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆన్లైన్లోనే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఈజీగా అంటే ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. మీరు ఈ యొక్క అమౌంట్ అనేది మీరు చెల్లించేసినట్లయితే మీకు ఈకేవైసీ మాత్రమే మీకైతే అధికారులు మీ దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే నేను చెప్పాను. ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. దయచేసి మాత్రం ఎవరికి షేర్ చేయకుండా ఉండొద్దు. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ప్రతి ఒక్కరైతే తెలుసుకుంటారు. అందరూ సచివాలయానికి వెళ్లాల్సిన పని లేదు. వివిధ ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి వారికి అవసరాన్ని బట్టి వచ్చే వాళ్ళు ఉంటారు, మరి అసలు రాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వచ్చినప్పుడు చేసుకుందామని చాలా మంది అయితే వదిలేస్తున్నారు. దయచేసి మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ ప్రాసెస్ కనుక ఫాలో అనేది అయినట్లయితే మీరు సచివాలయానికి వెళ్లాల్సిన పనే లేదు. అసలు రిస్క్ లేని పని. ఇంట్లో కూర్చొని యొక్క ప్రాసెస్ మీరైతే ఫాలో అనేది అయితే ఈజీగా అయితే అయిపోవచ్చు.